మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Pooja Hegde, Pooja Hedge పరిచయం అవసరం లేని పేరు. ఒకానొక సమయంలో సౌత్ ఇండస్ట్రీతో పాటు బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా వరుస సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నటువంటి ఈ బుట్ట బొమ్మకు ఇటీవల కాలంలో ఇండస్ట్రీలో పెద్దగా అవకాశాలు రాలేదని తెలుస్తుంది. ఈమె నటించిన సినిమాలన్నీ వరుసగా డిజాస్టర్ అయ్యాయి. దీంతో సినిమా అవకాశాలు రాలేదు. అంతేకాకుండా తనకు వచ్చిన రెండు సినిమా అవకాశాలను కూడా వదులుకున్నారు. దీంతో ప్రస్తుతం ఈమె చేతిలో ఒక్క సినిమా కూడా లేదు. ఇలా తెలుగు, తమిళ భాష చిత్రాలకు దూరమైనటువంటి పూజా హెగ్డే గతంలో హిందీ సినిమాకు కమిట్ అయ్యారు. ప్రస్తుతం ఈ సినిమా మినహా ఈమె చేతిలో ఎలాంటి సినిమాలు లేవు. ఇకపోతే పూజా హెగ్డే సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్ గా ఉంటూ తరచూ తనకు సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో పంచుకుంటున్నారు. తాజాగా ఈమె సోషల్ మీడియా వేదికగా మామూలు పిజ్జా కంటే 4-5 రెట్లు ఎక్కువగా ఉన్నటువంటి పెద్ద పిజ్జాను చేతిలో పట్టుకొని ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఫిబ్రవరి 9వ తేదీ వరల్డ్ Pizza Day, Pizza Day కావడంతో ఈమె ఇలా పెద్ద సైజు పిజ్జా చేతిలో పట్టుకొని ఉన్నటువంటి ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ హెవీ వెయిట్ లిఫ్టింగ్, హెవీ వెయిట్ లిఫ్టింగ్ అంటూ సరదాగా పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ ఫోటోలపై నేటిజన్స్ ఫన్నీగా కామెంట్స్ చేస్తున్నారు. కొందరు పూజా హెగ్డే కాదు పిజ్జా హెగ్డే అంటూ ఈ ఫోటోలో పట్ల కామెంట్లు చేయడం గమనార్హం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.